ఏపీ ముఖ్యమంత్రి chandrababu naidu సోదరుడు nara ramamurthy naidu కన్నుమూశారు. హైదరాబాద్ గచ్చిబౌలిలోని ఏఐజీ ఆసుపత్రిలో ట్రీట్మెంట్ పొందుతూ ఆయన తుది శ్వాస విడిచారు. చికిత్స పొందుతున్న ఆయన ఈరోజు ఉదయం గుండెపోటుకు గురయ్యారు. మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాలకు ఆయన కన్నుమూశారని ఆసుపత్రి వైద్యులు ప్రకటించారు. ఈ నెల పద్నాలుగున ఆయన గుండె సంబంధిత సమస్యలతో ఆసుపత్రిలో చేరారు. రామ్మూర్తినాయుడు వయసు డెబ్బై రెండు సంవత్సరాలు. ఇప్పటికే nara lokesh, పురంధేశ్వరితో పాటు nara నందమూరి కుటుంబ సభ్యులు ఆసుపత్రికి చేరుకున్నారు. ఢిల్లీ పర్యటనలో ఉన్న చంద్రబాబు హైదరాబాద్కు చేరుకోనున్నారు. రామ్మూర్తినాయుడు అంత్యక్రియలు రేపు ఆయన స్వగ్రామం నారావారిపల్లెలో నిర్వహించనున్నారు కుటుంబ సభ్యులు. ఇప్పటికే అక్కడ ఏర్పాట్లు చేస్తున్నారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో టీడీపీ తరఫున చంద్రగిరి ఎమ్మెల్యేగా రామ్మూర్తినాయుడు గెలుపొందారు. తొంభై నాలుగు నుంచి తొంభై తొమ్మిది వరకు ఎమ్మెల్యేగా కొనసాగారు. ఆయనకు భార్య ఇందిర, కుమారులు ఇద్దరు, nara rohit, గిరీష్. nara rohit సినీ హీరో అనే విషయం తెలిసిందే. తన సోదరుడు రామ్మూర్తినాయుడు మరణం పట్ల సీఎం చంద్రబాబు తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. నా తమ్ముడు చంద్రగిరి మాజీ ఎమ్మెల్యే రామ్మూర్తినాయుడు మనల్ని విడిచి వెళ్లిపోయారని బాధాతృప్త హృదయంతో తెలియజేస్తున్నాను. రామ్మూర్తి ప్రజా జీవితంలో పరిపూర్ణ మనసుతో ప్రజలకు సేవలందించారు. మా నుంచి దూరమై మా సోదరుడు మా కుటుంబంలో ఎంతో విషాదాన్ని నింపారు. ఆయన ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటున్నానంటూ ఆయన ట్విట్టర్లో ట్వీట్ చేశారు. రామ్మూర్తినాయుడు మరణ వార్త విన్న టీడీపీ శ్రేణులు కూడా పెద్ద ఎత్తున ఇక్కడ చేరుకుంటున్నారు. అలాగే తెలుగుదేశం పార్టీ నాయకులు, హైదరాబాద్లో ఉన్న కొందరు నాయకులు కూడా ఆసుపత్రికి చేరుకున్నారు. ఏపీ మంత్రులు కూడా దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఏపీ మంత్రులు చాలామంది స్పందించారు. రామ్మూర్తినాయుడు గుండెపోటుతో మరణించడం పట్ల మంత్రులు అచ్చెన్నాయుడు, నారాయణ, బీసీ జనార్దన్ రెడ్డి, కందుల దుర్గేష్, కొల్లు రవీంద్ర, అనగాని సత్యప్రసాద్, నిమ్మల రామానాయుడు, కొలుసు పార్థసారథి, డోలా బాలవీరాంజనేయ స్వామి, గొట్టిపాటి రవికుమార్ తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలియజేశారు. రామ్మూర్తినాయుడు మృతి చంద్రగిరి ప్రజలకు, పార్టీ కార్యకర్తలకు తీరని లోటు అంటూ బీసీ జనార్దన్ రెడ్డి కూడా తెలియజేశారు. రామ్మూర్తినాయుడు ఆత్మకు శాంతి చేకూరాలని దేవుణ్ణి ప్రార్థిస్తున్నట్టు తెలియజేశారు. పెద్ద ఎత్తున టీడీపీ శ్రేణులు కూడా సోషల్ మీడియాలో ఆయనకు నివాళులర్పిస్తున్నారు.
ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. సెల్ నంబర్ ఏడు సున్నా తొమ్మిది ఎనిమిది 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 ఐదు ఒకటి ఒకటి.